రాపూర్లో సర్వసభ్య సమావేశం జరిగింది. రాపూరు మండలంలో ప్రజా సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఎంపీపీ కుమ్మరిగుంట ప్రసన్న అధికారులను ఆదేశించారు. రాపూరు పరిషత్ కార్యాలయంలో జరిగిన ఎంపీపీ అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశానికి హాజరైన అధికారులు తమ శాఖల పరిధిలో చేపడుతున్న అభివృద్ధి పనులను వివరించారు. కోఆప్షన్ సభ్యులు సయ్యద్ మాట్లాడుతూ రాపూర్ నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్లేందుకు ఆర్టీసీ బస్సు సర్వీసులు సంఖ్య పెంచి ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా చూడాలన్నారు. రాపూర్లో టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణానికి కావాలని కోరారు. అదేవిధంగా ఆధార్ సెంటర్ను రాపూరు పట్టణంలో మార్చాలని కోరారు. గ్రామాల్లో చెరువుల తూములు దెబ్బతిన్న చోట వెంటనే మరమ్మతులు చేపట్టాలని తెలిపారు. ఈ సమావేశంలో MPDO Bhavani, tahsildar Lakshmi Narasimham, ZPTC Prasanna, vice MPP Penchalreddy అధికారులు పాల్గొన్నారు.
ఆ రోజు ఉండే పరిస్థితుల్లో అటు పెట్టించినాం. ముఖ్యంగా నేను కూడా దాంట్లో ఆధార్ సెంటర్ పెట్టేటంలో రాపూర్ టౌన్లో పెడితే అందరికీ ఉపయోగం ఉంటుంది. టౌన్లో పని మీద మండలంలో ఉండే అందరూ వస్తారు. ప్రత్యేకంగా మండలం పోవాలంటే కుదరటం లేదు. పెట్టేదానికి అవకాశం ఉంది, చేయండి ఖచ్చితంగా. ఆధార్ సెంటర్ రైతులకు కూడా ఉపయోగం ఉంటుంది. రైతులకు మీరు జనాలు పోండి సార్, వారానికి ఒక రోజు, నెలకు ఒక రోజైనా రైతులు చెప్పండి సార్, వాళ్ళకు చదువు లేని వాళ్ళు అవగాహన కల్పించండి, అంతే, తప్పేం లేదు. ఏమనుకోకండి. ఆధార్ సెంటర్ రాయండి సార్, తప్పకుండా రావు.
జరిగే కార్యక్రమాలు: గొర్రెలు, మేకల్లో మనము నీలమరక టీకాలు, నీలినాలుక టీకాలు వేస్తున్నాము. ఈ నెల జూలై 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు నట్టల నివారణ మందు వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఇవాళే లాస్ట్ డేట్. మనకు గొర్రె కాపర్లు మైగ్రేషన్కి వెళ్ళినట్లయితే వాళ్ళు ఎవరికైనా మనకి మిస్ అయినారు, వాళ్ళకి మందు లేదు అంటే ప్రతి ఆర్ఎస్కేకి వాళ్ళకు సంబంధించిన మందు మనం ఇచ్చి పెట్టున్నాము. మిస్ అయిన వాళ్ళు ఆ యొక్క ఏహెచ్ఏని అడిగితే మీ మందు మీకు ఇస్తారు. దాన్ని మళ్ళీ మనం ప్రతి 3 నెలలకి వాటిని తాపించుకున్నట్టయితే మనకి వాటికి వచ్చే రోగాల నుంచి వాటిని మనము సంరక్షించుకోవడానికి ఈజీగా ఉంటుంది, జబ్బులు త్వరగా రాకుండా ఉంటాయి. తర్వాత మనకి ఇన్పుట్స్ వచ్చేసి గడ్డి విత్తనాలు ఆల్రెడీ లాస్ట్ మంత్ మనకు వచ్చేసి ఉన్నాయి, మళ్ళీ ఇండెంట్ పెట్టాము. మనకు మొక్కజొన్న విత్తనాలు మరియు జొన్న విత్తనాలు వస్తాయి. సబ్సిడీ తరఫున 75% సబ్సిడీ ఉంటుంది. అంటే కేజీ మనకి 25 నుంచి 30.
రేషన్ షాప్లో ఏ విధంగా అయితే మనం తంబేసుకొని ఇస్తామో అదే విధంగా నెక్స్ట్ మంత్ నుంచి అంగన్వాడీ సెంటర్కు లబ్ధిదారు వచ్చి ఫోటో క్యాప్చర్ చేయించుకున్న తర్వాతనే సరుకులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఈకేవైసీకి ఫోన్ నెంబరు, ఆధార్ నెంబరు, ఆధార్ కార్డులో ఉండే ఫోటో అప్డేషన్ అవ్వాలి. అక్కడ ఎలా ఉంటుందంటే ఆధార్ కార్డులో ఉండే ఫోటో ఏమో 8th, 9th, 10th చదివిన ఫోటో, చిన్నపిల్లల ఫోటో ఉంటుంది. ఇప్పుడు ప్రెగ్నెంట్ అయిన తర్వాత కానీ ఆ ఫోటో మార్పు వల్ల ఏమవుతుందంటే అప్డేషన్ కావట్లేదు. అందువల్ల అంగన్వాడీ కార్యకర్తలు 2-3 సార్లు సెంటర్కి పిలవాల్సి వస్తుంది. సరే ఇంటికి పోయి తీద్దాము అనుకుంటే లొకేషన్ అడుగుతుంది. లొకేషన్ కారణంగా సెంటర్ ఎక్కడ ఉంటుందో ఆ పరిధిలోనే ప్రెగ్నెంట్ ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి.
కట్టుకున్నారు సబ్ రిజిస్టర్లు అన్నీ కట్టుకున్నారు. వాటికి పైపులు ఇచ్చారు పైన, గమనించలేదు మీరు ఎవరు కూడా. అయ్యి రేపు వర్షాకాలం ఏమంటే వచ్చే జనాలు కానీ నాలుగు పక్కల రోడ్లు ఇచ్చాము. మన స్వర్గీయ బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో కొత్త ఎంఆర్ఎస్ కట్టినప్పుడు నాలుగు పక్కల రోడ్లు ఇచ్చుకున్నాం. ఆ నాలుగు పక్కల దారి ఉంది, రహదారి ఉంది. వెనక పక్క మనకు క్లోజ్ చేస్తున్నారు గోడ కూడా, దానికి ఒక దారి పెట్టండి. ఏమంటే వెనక బ్యాంక్ ఒకటి ఉంది, పోతే ఆఫీస్ ఉంది, ఐసిడిఎస్ ఆఫీస్ ఉంది, అన్నీ ఉన్నాయి. మహిళా మండలి కానీ, వెలుగు ఆఫీస్ కానీ, ఎన్ఆర్జీస్ అన్నీ ఉన్నాయి. దానికి వచ్చి పోయే దారి కావాలా? పట్టణ ప్రజలు పోయేదానికి కానీ అన్నింటికి ముఖ్యంగా రోడ్ వేసారు నాలుగు పక్కల, కొద్ది స్లో పెడితే ఏముంది సార్, ఐవిటెన్స్ కదా. ఇప్పుడు అన్ని ప్రాక్టికల్గా ఏ ముగ్గులు రాయలేరు, రోడ్ వేస్తూ ఉన్నారు, కొద్ది స్లో పెడితే ఉంది ఏమన్నా పెట్టించండి. పోతే పైపులు సార్, ఆఫీస్ చుట్టూ మీరు పైపులు వేస్తున్నారు, గమనించలేదు ఎవరు. మీరు చేస్తారు వెళ్ళిపోతారు. రేపు ఎంఆర్ఓ కార్యాలయం వాళ్ళు కూడా గమనించలేదు. రేపు పైపులు నేను పెట్టకపోతే వర్షానికి మొత్తం నాలుగు పక్కలు తిరగలేదు ఎవరు కూడా. తప్పకుండా పైపులు పెట్టింది.
అనే కార్యక్రమం ద్వారా కూడా వాళ్ళకి 11,000 రూపాయలు ఆరోగ్య ఆసరా ద్వారా అందించడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా అవగాహన కల్పిస్తూ అన్ని సచివాలయాలు, హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో కూడా ఆరోగ్య సేవలు అందిస్తున్నాము. 104 వాహనం ద్వారా ప్రతి ఒక్క హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో కూడా అన్ని రకాల వైద్య సేవలు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు మనకి జూన్ నుండి డిసెంబర్ వరకు మలేరియా వారోత్సవాలు మనకి జరుగుతున్నాయి కాబట్టి హౌస్ టు హౌస్ సర్వే చేసి ఎక్కడైనా ఫీవర్ కేసులు గుర్తించడము, మనము ట్రీట్.